ఇలాంటి చిన్నపిల్లల బ్లౌజ్ మీరు కూడా కుట్టాలనుకుంటున్నారా? ఈ ఈ కట్స్ కానీ ఓపెన్స్ ఉన్నాయి కదా, ఈ ఓపెన్స్ హ్యా గల్లా ఎలా కుట్టేది మీకైతే నెక్ కూడా స్క్వేర్ నెక్ అండి. హ్యాండ్స్ అయితే వేరే వీడియోలో అయితే షేర్ చేశాను. ఇక్కడ ప్లస్ గుర్తు కానీ ఎలా స్టిచ్చింగ్ చేసేది అయితే ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి, బాగా అర్థమవుతుంది. చిన్న చిన్న టిప్స్ అయితే ఉంటాయన్నమాట. లాస్ట్ లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? లెంత్ ఎక్కువైనా కూడా చూడండి, మీకు బ్లౌజ్ ఎలా కుట్టేది అర్థమవుతుంది. బిగినర్స్కి బాగా యూజ్ అయ్యే వీడియో అండి, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? Hi friends, welcome back to our channel. నేనైతే బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను కదా, చిన్నపిల్లలది టెన్ లెవెన్ ఇయర్స్ పాపదనమాట. ఇలా అయితే లైనింగ్ మెయిన్ క్లాత్ యాడ్ చేసి మొత్తం కట్ చేశాను. నేను ఇలా ఇలా అయితే కుట్టేది చూపించలేదు ఫ్రెండ్స్, మీరైతే కుట్టేసుకొని ఇలా కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది ఇలా చుట్టూ కుట్టేసుకోవాలి. ఇలా పిన్స్ పెట్టి కుట్టేశాను అనమాట. ఇప్పుడు నేను వేరే లైనింగ్ తీసేసుకొని ఈ క్యాన్వాస్ పేపర్ పెట్టేసి మనం గల్లా ఎంత ఉందో, ఎంత విడ్త్ తీసుకున్నాం, టూ ఇంచెస్ విడ్త్ తీసుకున్నాము. బ్యాక్ పార్ట్ అయితే ఫోర్ అండ్ హాఫ్ లెంత్ తీసుకున్నా. సేమ్ అదే కొలతతోటి మనము ఇలా డ్రా చేసేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా పైన లైన్ ఉంచడం వల్ల ఏంటంటే మనకు ఎక్కడ విడ్త్ అనేది అటు ఇటు పోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మిడిల్లో ఒక టక్స్ ఇచ్చేసుకోవాలి ఫోల్డింగ్ చేసి. ఈ టక్స్ మనం పెట్టేసుకుంటాం కదా క్యాన్వాస్ పేపర్కి, ఈ టక్స్ ఆ టక్స్ కలిపేసుకొని మనం ఇలా పిన్ పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్ ఇలా రౌండ్గా. ఇప్పుడు ఖర్చుతోటి కూడా యువతలకి ఖర్చు పెట్టాను చూడండి. ఇలా స్క్వేర్ షేప్ కూడా ఫ్రంట్ పార్ట్, ఇది మన front part two inches width three and half length పెట్టుకున్నాం కదా. ఇలా ఎక్స్ట్రా లైనింగ్ చూడండి, ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా పెట్టేసుకొని ఇలా చూడండి ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి. ఇలా క్యాన్వాస్ పేపరు ఇలా యూజ్ చేయడం వల్ల, ఈ ఎక్స్ట్రా యూజ్ చేయడం వల్ల ఏంటంటే గల్లా మనకు స్టిప్గా కొంచెం బాగా వచ్చేస్తుంది అనమాట నీట్ ఫినిషింగ్ తోటి. మీరు క్యాన్వాస్ పేపరు లైనింగ్కి యాడ్ చేసేసుకొని అయినా కుట్టుకోవచ్చు. నేను ఎక్స్ట్రా క్లాత్ యాడ్ చేశాను అనమాట ఇక్కడ. అయినా కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇలా ఇది కూడా బ్యాక్ పార్ట్ కూడా ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. నేను ఫ్రంట్ పార్ట్ కుట్టాను కదా. ఇప్పుడు మిడిల్ పాయింట్ ఇలా లైన్ గీసేసుకుంటే మనకు మిడిల్ పాయింట్ కరెక్ట్గా తెలుస్తుంది. గల్లా కూడా నీట్గా ఒకే లెవెల్లో వచ్చేస్తుంది అనమాట. మెయిన్ క్లాత్ ఇది రైట్ సైడ్ పెట్టేసుకోవాలి, మెయిన్ క్లాత్ అనమాట. రైట్ సైడ్ పెట్టేసుకొని ఇది ఇది మనము ఇలా మిడిల్లో ఒక కుట్టు వేసేసుకుంటే అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఇలా మళ్ళీ వెనక్కి తిప్పేసేసుకొని కుట్టుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు అనమాట.
ఈ క్యాన్వాస్ పేపర్ పైన కనపడేటట్టు పెట్టేసుకోవాలి. ఇలా పల్టా ఇచ్చేటప్పటికి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా ఖర్చు నేనైతే యువతలకి తీసేసుకున్నా చూడండి, హాఫ్ ఇంచ్ క్యాన్వాస్ పేపర్ యువతలకి కుట్టాను. ఈ మోటు కూడా చూడండి, ఇలా మోటు దగ్గర డ్రా చేసేసుకుంటే మనకు ఎక్కడ మూట అనేది తెలుస్తుంది. నీడిల్ కిందికి పెట్టేసుకొని స్క్వేర్ షేప్ కదా, పర్ఫెక్ట్గా రావాలన్నమాట. ఈ మోటు దగ్గర ఒక చిన్న డాట్ ఇచ్చేసుకోవాలి మార్కర్ తోటి. ఇలా ఇచ్చేసుకొని నిడిల్ కిందికి పెట్టేసుకోవాలి. ఆ డాట్ దగ్గర నేను క్యాన్వాస్ పేపర్ ఖర్చు పావించి యువతలకే పెట్టాను చూడండి, ఎందుకంటే మనం ఫోల్డింగ్ చేసేటప్పుడు స్టిప్గా ఉంటుంది. ఇలా కట్ చేసేసుకోవాలి. కుట్టిన తర్వాత ఇలా చూడండి, పావించి ఖర్చు ఉంది కదా, ఈ క్యాన్వాస్ పేపరు లైనింగ్ క్లాత్ పావించి ఖర్చు యువతలకి మనం కుట్టు కన్నా యువతలకి కట్ చేసుకోవాలి, కుట్టు దగ్గర కట్ చేయొద్దు. ఇక్కడ ఇవి మోటులు కంపల్సరీ ఈ కుట్టు దగ్గరికి, కుట్టు కట్టు కాకుండా కట్ చేసుకోండి. మోట్లు స్క్వేర్ షేప్ అయితే బాగా వచ్చేస్తుంది అనమాట. క్యాన్వాస్ పేపర్ పెట్టి ఇలా కుట్టడం వలన నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది, నెక్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి, నీట్గా స్టిప్గా కూడా ఉంటుందన్నమాట. ఇలా పైనుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఒక కుట్టు కుట్టేసుకోవాలి. ఈ మోటు దగ్గరికి వచ్చేసేసరికి నిడిలు కిందికి పెట్టేసుకొని తిప్పేసుకొని, ఇలాగా నిడిలు కిందికి పెట్టేసుకొని ఇలా తిప్పేసుకొని మళ్ళీ కుట్టేసుకుంటూ రావాలి.
ఇక్కడ ఇలా కుట్టుకుంటూ మోటు దగ్గర మాత్రం ఇలా కొంచెం కట్ చేసుకోండి. అది ఫోల్డింగ్ కాకపోతే గిన చిన్నగా ఒక టక్స్ ఇచ్చుకుంటే మనకు ఫోల్డింగ్ అవుతుంది. స్టిప్గా ఉంటుంది కాబట్టి కొంచెం చిన్న టక్స్ ఇచ్చుకోవాలి మో మోటున.
ఈ స్టిచ్చింగ్ అనేది లైనింగ్ మీదనే వేసేయాలి ఫస్ట్. ఇలా వేసిన తర్వాత ఫోల్డ్ చేసేసి ఇలా పైన మెయిన్ క్లాత్ పైన లాస్ట్న ఇలా వేసేసుకుంటూ రావాలన్నమాట ఫోల్డింగ్ పైన. ఓకేనా? మనం ఇక్కడ మళ్ళీ ఒక పాదం ఖర్చు స్టిచ్ అయినా వేసుకోవచ్చు, హెమ్మింగ్ అయినా వేసేసుకోవచ్చు. మెయిన్ క్లాత్ మీద ఇలా లాస్ట్ నుంచి ఇలా వేసేసుకొని రావాలి. ఈ మూట అయితే పర్ఫెక్ట్గా రావాలన్నమాట. మనము కట్ చేయడం వలన మూట పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నెడలు కింద పెట్టేసి తిప్పేసుకొని కుట్టేసుకోవాలి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, బాగా అర్థమవుతుంది ఎలా కుట్టేది. బ్యాక్ ఫ్రంట్ డాట్స్, ఈ ఇక్కడ లాస్ట్ వచ్చేసి కట్స్ పెడతాం కదా ఓపెన్స్, అవి కూడా ఇవి కూడా అంత సేమ్. బ్యాక్ మన ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టామో బ్యాక్ పార్ట్ ఇంకా ఈజీ కదా, రౌండ్ నెక్ కాబట్టి ఇలా మిడిల్ పాయింట్ చూసేసుకొని ఇలా పిన్ పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. ఇలాగా ఫస్ట్ అయితే మిడిల్ కరెక్ట్గా పెట్టేసుకోవాలి. నెక్ అంతా మనం ఎలా వేసేసుకుంటామో ఒక చిన్న లైనింగ్ క్లాత్ తీసేసుకొని కొంచెం ఎక్స్ట్రా క్లాత్ తీసేసుకోండి నెక్ కన్నా, ఈ క్యాన్వాస్ పేపర్ అవి.
క్యాన్వాస్ పేపరు మనము ఒక లైనింగ్ క్లాత్ ఎక్స్ట్రా కట్ చేసుకొని ఇలా నెక్ కన్నా కొంచెం వన్ ఇంచి లెంత్ ఎక్కువ విడ్త్ ఎక్కువ తీసేసుకుంటే మనకు కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఇలా కుట్టాం కదా, ఇది కూడా అంతే పావించి యువతలకి పెట్టేసుకొని మనం లైన్ గీసేసుకుంటాం కుట్టచ్చు. చూడండి నేను లైన్ గీసాను కదా, పావించి యువతలకి కట్ చేసుకుండేది ఉంటుంది అనమాట.
ఇలా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఈ గల్ల అనేది కట్ చేయాలి పావించి యువతలకి.
ఇప్పుడు ఇది పావించి చూడండి, పావించి నేను ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న కట్స్ అయితే ఇచ్చేసుకొని
ఈ ఖర్చు లెఫ్ట్ ఇలా రైట్ సైడ్ పెట్టేసుకొని ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఓన్లీ లైనింగ్ పైన స్టిచ్ చేయాలన్నమాట. ఫస్ట్
లైనింగ్ మీద మనము ఈ క్యాన్వాస్ పేపర్ లైనింగ్ పెట్టింటాం కదా, దానిపైనే వేసేసుకోవాలి. మెయిన్ క్లాత్ పైన పడకుండా వేసేసుకున్న వేసుకుంటే ఇలా ఫోల్డింగ్ బాగా అవుతుంది అనమాట. చూడండి ఈ ఫోల్డింగ్ పైనుంచి మళ్ళీ ఒక స్టిచ్ చేసేసుకుంటే నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇది లెంత్ ఉందని చెప్పేసి ఎక్కడ స్కిప్ చేయకండి, బిగినర్స్కి అయితే బాగా యూస్ఫుల్ అవుతుంది. బ్లౌజ్ చిన్న పిల్లలదైనా ఎలా కుట్టేది, మన నార్మల్ బ్లౌజ్ అయితే ఈజీగా కుట్టచ్చు, పిల్లలదే అనుకుంటాం కానండి ఇది కూడా టైం అయితే పడుతుంది అనమాట. ప్రతి ఒక్కటి మనం యాడ్ చేసేది ఉంటుంది అనమాట. ఇలా రౌండ్ నెక్ కదా చూడండి, రౌండ్ నెక్ వచ్చేసింది. షోల్డర్స్ అయితే జాయింట్ చేసేది ఉంటుంది. ఇవన్నీ చూసుకోవాలి కరెక్ట్గా ఉన్నాయా లేవా
అని చూసుకొని, ఇవి బ్యాక్ ఓపెన్ కాబట్టి కట్ చేసి ఉంటుంది మనకి. ఇలా ఫోల్డింగ్ అయితే చేయాలి,
హడావుడికి కట్ చేయొద్దు. ఇలా మొత్తం ఫోల్డింగ్ సమానంగా పెట్టుకున్న తర్వాత ఇలా పిన్స్ కూడా పెట్టేసుకోండి, ఎందుకంటే కదలకుండా ఉంటుంది. ఇది జారుతూ ఉంటుంది కదా క్లాత్, సిల్క్ క్లాత్ కాబట్టి అటు ఇటు పోతుంది అనమాట. ఇలా పిన్స్ పెట్టుకోవడం వలన కరెక్ట్గా మనకు వచ్చేస్తుంది. ఇలా కట్ చేసిన తర్వాత ఇవి మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు ఇలా లైనింగ్ ఒరిజినల్ క్లాత్ మీద రెండింటికి అటు సైడ్ ఇటు సైడ్ రెండింటికి వేసేసుకోవాలన్నమాట. దీనికి కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇది ఎదురెదురుగా పెట్టేసుకోవాలి, లేకపోతే మళ్ళీ ఒక సైడ్ వచ్చేస్తాయి. ఇలా ఎదురుగా పెట్టిన తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ ఉంటాయి కదా, బ్యాక్ డాట్ ఫ్రంట్ డాట్, నాలుగు డాటులు వస్తాయి అన్నమాట. బ్యాక్ రెండు ఫ్రంట్ రెండు. ఇవి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇక్కడ నుంచి ఒక త్రీ అండ్ హాఫ్కి ఇలా మార్కింగ్ అయితే వేసేసుకొని, ఇక్కడ మనకు ఓపెన్ పెట్టాం కదా కట్ చేసింది మిడిల్లో, ఇక్కడ నుంచి ఒక సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ వరకు అయితే తీసేసుకోవాలి. షోల్డర్ మిడిల్లో తీసుకోండి. మనం ఎలా బ్లౌజ్కి డాట్స్ వేస్తాము, షోల్డర్ ఫోల్డింగ్ చేసిన తర్వాత మిడిల్ ఇలా ఉంటుంది కదా, దీన్ని ఇలా లైన్ వేసేసుకొని సేమ్ ఇది బ్యాక్ పార్ట్ది కదా, దాన్ని
ఇలా మార్కింగ్ అయితే వేసేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఇలా చూడండి, ఇలా మొత్తం ఇలా సమానంగా పెట్టేసి ఇలా మనం చేత్తోటి ఇలా అన్నాం అనుకోండి అది పడిపోతుంది అనమాట. సేమ్ ఫ్రంట్ పార్ట్లో కూడా సేమ్ ఇలానే కుట్టేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ కూడా ఫోల్డింగ్ చేసేసి ఫోల్డింగ్ నుంచి త్రీ అండ్ హాఫ్ పెట్టేసుకొని లెంత్ వచ్చేసి ఒక సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం ఫస్ట్ స్టార్టింగ్లో రబ్ చేయాలి. రబ్ చేసిన తర్వాత కొంచెం మెల్లగా మనము ఇలా కొంచెం క్లాత్ తీసుకుంటూ లాస్ట్కి వచ్చేసరికి సన్నగా రావాలన్నమాట. ఇది డాట్ వేసే విధానం కూడా తెలవాలి బిగినర్స్కి, కరెక్ట్గా వచ్చేస్తుంది బాగా షేప్. ఇలా రెండు కూడా ఇలా కుట్టిన తర్వాత చూడండి, ఇలా ఫ్రంట్ బ్యాక్ అన్నీ నాలుగు వచ్చేస్తాయి డాట్స్, నాలుగు వేసేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా నాలుగు వేసాను కదా, నేను ఒకటైతే చూపించాను, మిగతావి ఇలా కుట్టేసుకోవాలి. తర్వాత ఉక్స్ పట్టి, ఉక్స్ పట్టి ఒక త్రీ ఇంచెస్ పెడుతూ తీసేసుకొని మనకు లెంత్ ఎంత ఉంటుందో ఆ లెంత్కు కొంచెం ఎక్స్ట్రానే తీసేసుకోండి, ఒక వన్ ఇంచ్ వరకు. ఇలా ఫోల్డ్ చేసేసుకొని మొత్తం లైనింగ్ ఇలా పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి. మనం ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా వేస్తామో బ్లౌజ్కి సేమ్ అంతే, కాకపోతే లెంత్ ఎక్కువ ఉంటుంది, అంతే తేడా. ఇలా ఒక త్రీ ఇంచెస్ పెడుతూ మన లెంత్ ఎంత అయితే కొంచెం ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి పావు ఇంచు ఖర్చుతోటి. అన్నీ అయితే వీడియోస్ అయితే షేర్ చేశాను ఫ్రెండ్స్. హ్యాండ్స్ వర్క్ అయితే నేను వేరే వీడియో అయితే షేర్ చేస్తాను. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. ఇక్కడ మనం ఆల్రెడీ నెక్ కట్ చేసాం, ఆల్రెడీ నెక్ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఫోల్డ్ చేసి కుట్టితే నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఆ ఫోల్డింగ్ ఇలా ఇలా తిప్పేసుకోవాలి. నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది కుట్టినాక. ఇప్పుడు దానిపైనుంచి మళ్ళీ స్టిచ్ చేసుకుంటూ రావాలి లైనింగ్ పైన, అంటే ఇది ఉక్స్ పట్టి కదా, పట్టి పైన వేసేసుకొని మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ చేయాలన్నమాట. చూడండి, ఇలా చేస్తే ఉక్స్ పట్టు రెడీ అవుతుంది. ఈ గల్లాలు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకుంటాం కాబట్టి నీట్ ఫినిషింగ్ అయితే ఉండాలి ఉక్స్ పట్టి కాజా పట్టి వేసేటప్పుడు. ఇలా చూడండి, ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి మనం కుట్టుకుంటే మనకు నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. కొంచెం మెల్లగైనా కుట్టండి, నీట్ ఫినిషింగ్ అయితే రావాలి. చూడండి, నీట్ ఫినిషింగ్ వచ్చేసింది కదా. ఇప్పుడు కాజా ఇప్పుడు కాజా పట్టి, ఐ పట్టి అంటాం కదా, ఇది కూడా ఒక త్రీ అండ్ హాఫ్ అలా తీసేసుకొని నేను మెయిన్ క్లాతే తీసుకున్నాను. మెయిన్ క్లాత్ తీసేసుకొని ఇలా ఫస్ట్ అయితే జారుతూ ఉందండి, ఇలా పెట్ ఫోల్డింగ్ అయినా రావట్లేదు కాబట్టి నేను ఇలా ఫస్ట్ అయితే ఒక స్టిచ్ వేసేసుకుంటున్నాను. చూడండి, మనకి ఈజీగా ఉంటుంది కుట్టేటప్పుడు. అలా ఇలా ఇలా కుట్టిన తర్వాత చూడండి ఈజీగా ఉంటుంది మనం కుట్టడానికి. ఇది ఐ పట్టి అనమాట. ఇలా మొత్తం పైకి కుట్టేసుకుంటూ నెక్ దగ్గరకు వచ్చేసరికి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. నేను ఎక్స్ట్రా తీసేసుకున్న ఇది కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా ఎక్స్ట్రా కట్ చేసేసుకొని దాన్ని ఫోల్డింగ్ చేయాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసామనుకోండి నెక్కి ఇలా లోపలికి పెట్టేసుకొని ఫోల్డ్ చేసేసి ఇలా మనకు నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇలా తిప్పేసుకుంటే చూడండి, ఇలా ఇలా తిప్పుకుంటే మనకు ఇలా మళ్ళీ అది కుట్టేసుకుంటే ఇలా కుట్టాలి దాన్ని. ఇలా ఫోల్డ్ చేసి ముందు కుట్టుకొని మళ్ళీ తర్వాత మనము ఇలా మళ్ళీ కింది కుడితే మనకు నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది అనమాట. ఎగుడు దిగుడు లేకుండా సమానంగా నెక్కు సమానంగా కుట్టాలి. ఈ చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో కావాలండి. ఎందుకంటే బ్లౌజు మనం ఎంత కరెక్ట్గా కట్ చేసినా కూడా స్టిచ్ చేసేది కూడా కరెక్ట్గా స్టిచ్ చేస్తేనే మనకు నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. ఇలా రఫ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఫస్ట్ రఫ్ ఇచ్చేసుకొని ఇలా కుట్టేసుకుంటూ రావాలి కిందికి. ఇలా కుట్టుకుంటూ రావాలి అన్నమాట. ఇలా కుట్టిన తర్వాత మిడిల్లో కూడా ఒక స్టిచ్ చేసేసుకుంటే మనకు గట్టిగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇలా ఇలా కుట్టాం కదా, చూసుకుంటే ఇలా పెట్టి చూసుకుంటే మనకు కరెక్ట్గా చూడండి నీట్గా ఎక్కువ తక్కువ లేకుండా ఇప్పుడే చూసేసుకోవాలి. ఒకవేళ కింద కొంచెం అటు ఇటు ఉంటే కనుక ఇలా ఇలా ట్రిమ్ చేసేసుకోవాలి. చూడండి ఇలా వచ్చింది కదా, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ కూడా సేమ్ ఇలా డాట్స్ వేసేసుకొని కుట్టేసుకోవాలన్నమాట. ఫ్రంట్ కూడా డాట్స్ నేను చూపించలేదు కదా, ఫ్రంట్ డాట్ వేసిన తర్వాత షోల్డర్ జాయింట్ చేయాలి. ఫస్ట్ నెక్ నుంచి ఇలా పిన్ను పెట్టేసుకొని నెక్ నుంచి కట్ కుట్టుకోండి కరెక్ట్గా. ఇది కూడా ఎదురెదురుగా అటు ఇటు కూడా ఉంటాయండి. కొత్తలో మనం కుట్టేటప్పుడు అవి ఇటు సైడ్కి వెళ్ళిపోతాయి అన్నమాట. ఉక్స్ పట్టి కాజా పట్టి మనం పెట్టడంలో కూడా కరెక్ట్గా పెట్టేది ఉంటుంది. అన్నీ చూసుకున్న తర్వాతనే స్టిచ్ చేయాలి షోల్డర్స్. ఒకసారి చంక దగ్గరికి వచ్చేస్తుంది. పెట్టే విధానంలో కూడా అటు ఇటు పెట్టినప్పుడు కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా షోల్డరు రెండు కుట్లు అయితే వేసేసుకోండి. ఇలా నెక్ దగ్గర నుంచి నేను కుట్టాను కదా, ఇలా సమానంగా చూసుకోవాలి. రెండు కుట్లు వేసేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ కూడా అలా కుట్టేసుకొని రెండు కుట్లు అయితే జాయింట్ చేసేసుకోండి.
ఇలా చూడండి సమానంగా. ఇక్కడ కొంచెం మనకు షోల్డర్ దగ్గర వచ్చిన దగ్గర కొంచెం ట్రిమ్ చేసుకోవచ్చు. అందుకే నెక్ దగ్గర నుంచి కుట్టుకుంటే మనకు ఈజీగా ఉంటుంది, నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి ఇలా ఫిట్టింగ్ కూడా, అంటే నేను హ్యాండ్స్ వేరే వీడియోలో అయితే షేర్ చేశానండి, కటింగు స్టిచ్చింగ్ ఓన్లీ హ్యాండ్స్ వరకు. అందుకని చెప్పేసి నేను
లూజ్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఉంటే ఫైవ్ ఇంచెస్ పెట్టాను. ఫైవ్ ఇంచెస్ పెట్టడం వల్ల లూజ్ వచ్చిందని మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ కుట్టేశాను అనమాట.
హ్యాండ్స్ దగ్గర నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను అనమాట. ఫోర్ అండ్ హాఫ్కి ఫైవ్ పెట్టాను అనమాట, లూజ్ ఉండని అన్నట్టు. కానీ చాలా లూజ్ వచ్చిందని చెప్పి మళ్ళీ ఒక కుట్టు అయితే వేశాను. అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయింది. నీకు పిక్ కూడా చూపిస్తాను చూడండి పాపది. ఇప్పుడు ఫిట్టింగ్ దగ్గర ఈ అన్ని మార్కింగ్ వేసేసుకొని ఈ చంక దగ్గర కూడా ప్లస్ గుర్తు కానీ పర్ఫెక్ట్గా వచ్చేటట్టు ఇలా పిన్స్ పెట్టేసుకోండి. కుట్టేటప్పుడు మనకు ఈజీగా ఉంటుంది. ఇలా ఫస్ట్ అయితే రఫ్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు పిన్స్ తీసేసుకుంటూ కుట్టుకోవాలి. ఖర్చులు కూడా మన పాదం వైపు ఉండేటట్టు చూసుకోవాలి. మనం ఎక్కడైతే మార్కింగ్ వేసామో సమానంగా కొంచెం చెస్ట్ నుంచి ఇక్కడికి కొంచెం కరువులాగా గీసేసుకుంటే ఫిట్టింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. పాపకి వేసి కూడా నేను చూశాను. ఒక్క హ్యాండ్స్ లూజు నేను ఎక్స్ట్రా పెట్టాను కాబట్టి లూజ్ వచ్చేసింది. మళ్ళీ లూజ్ వద్దన్నారా అన్నమాట. అందుకని చెప్పి మళ్ళీ నేను ఒక కుట్టు అయితే వేసాను అనమాట. ఇప్పుడు ఈ టక్స్ దగ్గరికి స్టాప్ చేసేసుకొని నిడిల్ కిందికి పెట్టేసి మళ్ళీ ఇలా టర్నింగ్ తిప్పుకుంటూ మళ్ళీ ఒక పావించి ఖర్చుతోటి ఇలా వేసేసుకుంటూ రా వస్తే మనకు ఇంకా సరిపోతుంది. ఇంకో ఇంకా కుట్టు కూడా వేసేసుకోవచ్చు. ఒక మూడు అయితే వేసేసుకోవచ్చు, రెండు నుంచి మూడు కుట్లు. ఇలా ఇంకొక కుట్టు కూడా వేయచ్చు, మూడు కుట్లు అవుతాయి. అలా వేసేసుకోండి మూడు కుట్లు. ఇది చూడండి ప్లస్ గుర్తు కానీ పర్ఫెక్ట్గా వచ్చేసింది. రెండోది కూడా సేమ్ అలానే కుట్టేసుకోండి. ఒకటైతే చూపించాను కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి ఇలా, ఇప్పుడు ఇక్కడ ప్లస్ గుర్తుగానే రెండు పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఇక్కడ మనకు ఎంత రావాలి లెంత్ ఫిఫ్టీన్ ఇంచెస్ రావాలన్నమాట. ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు ఒక మార్కింగ్ అయితే వేసేసుకొని మిగతాది టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉందన్నమాట. మనకు ఈ ఎక్స్ట్రా ఉంది కదా ఇక్కడ చూడండి, ఒక టూ ఇంచెస్ వరకు ఎక్స్ట్రా క్లాత్ ఉంది. దీన్ని ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఓపెన్స్ ఉంటాయి కదా ఇక్కడికి ఇలా టూ ఇంచెస్ మార్కింగ్ పెట్టేసుకుంటే మనకు కరెక్ట్గా ఫోల్డ్ చేయడానికి ఈజీగా ఉంటుందండి ఇలా మార్కింగ్ వేసేసుకోవడం వల్ల. లేకపోతే కొంచెం ఫోల్డింగ్ అటు ఇటు అయిందనుకోండి మనకు సమానంగా రాదనమాట. చూడ్డానికి అంత లుక్ బాగోదండి. ఇది పిల్లలదే అని మనం అంత ఈజీగా అయితే తీసేసుకోవద్దు. కుట్టేటప్పుడు చాలా ఆలోచించి కుట్టాలన్నమాట. మనం నార్మల్ బ్లౌజ్ కన్నా పిల్లలదే కొంచెం ఇంకా కొంచెం చెప్పాలంటే కష్టమే ఉంటుందండి ఇది, ఎందుకంటే సమానంగా రావాలి కట్స్ కానీ మనం ఫోల్డింగ్ చేసే విధానం కానీ పర్ఫెక్ట్గా రావాలన్నమాట. అందుకే మనం ఒక లైన్ వేసేసుకున్నాం అనుకోండి, మనకు ఫోల్డింగ్ చేసేటప్పుడు కూడా సమానంగా వచ్చేస్తుంది, ఎగుడు దిగుడు రాకుండా కట్స్ దగ్గర కానీ. ఇలా చిన్న ఫోల్డ్ ఇలా చిన్న ఫోల్డింగ్ చేసి కుట్టాం కదా, దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేసి కుట్టేది ఉంటుంది. ఆలోపు మనము ఓపెన్స్ కట్స్ ఉంటాయి కదా, కట్స్ వేసేసుకోవాలి. మన డ్రెస్సులకు సేమ్ ఇలానే ఉంటుందండి బ్లౌజ్, చిన్నపిల్లలకు కానీ డ్రెస్సులకు కానీ. ఇలా ఒక ఫోల్డింగ్ ఇచ్చి మళ్ళీ ఫోల్డింగ్ చేయాలి. మనం వన్ ఇంచ్ వరకే పెట్టుకున్నాం కాబట్టి ఇలా చిన్న ఫోల్డింగ్ అయితే వచ్చేస్తుంది వెడల్పు లేకుండా. అదే ఎక్స్ట్రా పెట్టేసుకున్నాం అనుకో టూ ఇంచెస్ మరీ ఎక్కువైపోతుంది క్లాత్. ఇలా రఫ్ ఇచ్చేసుకొని ఇలా ఇలా పైకి కుట్టుకుంటూ వచ్చి ఈ డాట్ దగ్గర నుంచి పైకి ఒక హాఫ్ ఇంచు ఇలా కుట్టాం కదా, దానికన్నా కొంచెం ఒక హాఫ్ ఇంచు పైకి కుట్టుకోండి. వి షేప్ కనపడుతుంది చూడండి, అక్కడికి పైకి కుట్టేసి ఇక్కడ స్టాప్ చేయాలి. ఇదైతే పర్ఫెక్ట్గా రావాలండి. ఇవి కట్స్ అనేది చూడడానికి లుక్ బాగుంటుంది, ప్లస్ మనకు అటు ఇటు కుట్టామనుకోండి అంత బాగోదు చూడడానికి, ఫినిషింగ్ కూడా సరిగ్గా రాదు. అందుకని చెప్పేసి చూడండి, ఇది కూడా ఫోల్డ్ చేసిన తర్వాత కుట్టేసుకోవాలి. మళ్ళీ నీడిల్ కింద పెట్టేసుకోవాలి, పైకి పెట్టద్దు. మళ్ళీ ఇలా తిప్పేసుకొని ఇలా హాఫ్ ఇంచ్ వరకే వచ్చింది కదా మనకు ఫోల్డింగ్ మీద, ఇలానే స్టిచ్ చేసుకోండి రెండు కూడా. ఇంకో ఇంకొక కుట్టు కూడా వేసేసుకోవచ్చు ఇలా లాస్ట్న. నేనైతే ఒక్కతే వేసాను అన్నమాట. చూడండి ఇలా మంచిగా వచ్చింది కదా. సేమ్ రెండోది కూడా ఇలానే కొ ఇలానే కుట్టేసుకోవాలన్నమాట. ఇలా రావాలి, స్ట్రైట్గా వచ్చేసి మూలలు పర్ఫెక్ట్గా రావాలన్నమాట. ఇలా రెండోది కూడా సేమ్ ఇలానే కుట్టేసుకోవాలి. చూడండి ఇలా కుట్టాను, ఒకటైతే చూపించాను కదా. ఇలా ఏమన్నా ఎగుడు దిగుడు ఉంటే చిన్నగా దారాలు అవి కట్ చేసుకొని నీట్గా. ఇప్పుడు మనము ఫోల్డింగ్ ఎంత ఇవ్వాలి, లైన్ వేసేసుకుంటే ఈజీగా ఉంటుంది మనకు. లైన్ మీదనే ఫోల్డింగ్ చేసేది ఉంటుంది. ఒక టూ ఇంచెస్ వరకు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకు కొంచెం పెరిగి పెరిగినప్పుడు ఇది ఉప్పు తీసుకొని మళ్ళీ చిన్నగా ఫోల్డ్ చేసి కుట్టేసుకోవచ్చు అనమాట. అందుకని నేను ఎక్స్ట్రా పెట్టాను ఉన్నంతలో. ఇలా కుట్టుకుంటూ రావడమే. ఇలా మనం లైన్ వేసేసుకున్నాం కదా, ఈజీగా కుట్టచ్చు, సమానంగా రావాలి. చూడండి ఇలా కట్స్ దగ్గర కూడా రఫ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇలా రఫ్ ఇచ్చేసుకుంటే మనకు ఊడకుండా కూడా ఉంటుంది, లేకపోతే ఊడుతుంది. ఇలా రఫ్ అయితే కంపల్సరీ ఇవ్వాలి. ఇప్పుడు మొత్తం ఇలానే కుట్టేసుకుంటూ రావాలన్నమాట. బ్యాక్ నుంచి ఫ్రంట్ ఇలా ఫోల్డింగ్ సమానంగా రావాలి. టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, టూ ఇంచెస్ వరకు సమానంగా రావాలన్నమాట. ఇలానే మొత్తం ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి.
మీకు ఇంత పర్ఫెక్ట్గా చూపించాను కాబట్టి లెంత్ ఎక్కువైందని అనుకోవద్దు ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి, మీ వల్ల యూజ్ అవుతుంది కదా కొత్త వారికి కూడా.
మీకు ఎలా ఈ వీడియో నచ్చిందో ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగానే ఇలా ఫస్ట్ రఫ్ ఇచ్చేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి కూడా ఇలా ఓపెన్స్ ఉన్నాయి కదా, ప్రతి ఒక్క చోట రఫ్ ఇచ్చేసుకుంటే మనకు ఊడకుండా ఉంటుందన్నమాట. బ్లౌజ్ కదా పిల్లలది, ఇలా రఫ్ అయితే ఇచ్చేసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. కుట్టిన తర్వాత అన్నీ కట్ చేసుకుంటే చూడండి సమానంగా రావాలి ప్రతి ఒక్కటి. ఓపెన్స్ దగ్గర కానీ ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర కానీ సమానంగా రావాలి. ఇలా వచ్చింది కదా. హ్యాండ్స్ వర్క్ అయితే నేను వే వేరే వీడియో అయితే షేర్ చేశాను. ఫిట్టింగ్ అయితే కుట్టే చూపించాను కదా. ఇక్కడ లాస్ట్ కుట్టు కుట్టుకోవడం వలన ఓపెన్స్ లేకుండా ఉంటుంది. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలన్నమాట. సేమ్ రెండో సైడ్ కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్కి అయితే కట్సేనండి. కట్స్ మాత్రం కరెక్ట్గా ఫినిషింగ్ రావాలన్నమాట. కట్స్ కరెక్ట్గా వస్తేనే బ్లౌజ్ ఫినిషింగ్ బాగుంటుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ప్లస్ గుర్తు కానీ చంక దగ్గర పర్ఫెక్ట్గా రావాలి. ఈ బ్లౌజు పాపకి వేసి చూశాను నేను, బాడీ కొలతలు తీసుకున్నా నేను, మెజర్మెంట్ కాకుండా బ్లౌజు చాలా బాగా వచ్చిందనమాట. ఎక్కడే కానీ లూజ్ లేకుండా మరీ టైట్ లేకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చింది. ఓన్లీ హ్యాండ్స్ నేను హాఫ్ ఇంచ్ లూజ్ ఎక్స్ట్రా పెట్టడం వలన మళ్ళీ హాఫ్ ఇంచ్ అయితే నేను కుట్టేశాను అనమాట. పర్ఫెక్ట్గా వచ్చేసింది. గల్ల కానీ బ్యాక్ సైడ్ ఫ్రంట్ డాట్స్ అన్నీ వేసాను కదా. మీకు ఎలా ఉందో ఈ వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియజేయండి ఫ్రెండ్స్.
ఇలా ఉంటుంది పాప వేసుకున్నది అనమాట. ఓనం పండుగ అని చెప్పేసి ఇలా వేర్ చేసింది డ్రెస్. Okay friends, bye.